యషయ గ్రంథము అరవయవ అధ్యాయము నీకు వెలుగు వచ్చి ఉన్నది లెమ్ము తేజరిల్లుము యహోవ మహిమ నీ మీద ఉదయించును చూడుము భూమిని చీకటి కమ్ముచున్నది కటిక చీకటి జనములను కమ్ముచున్నది యహోవా నీ మీద ఉదయించుచున్నాడు ఆయన మహిమ నీ మీద కనబడుచున్నది జనములు నీ వెలుగునకు వచ్చెదురు రాజులు నీ ఉదయకాంతికి వచ్చెదురు కన్నులెత్తి చుట్టూ చూడుము వీరందరూ కూడుకొని నీ వద్దకు వచ్చుచున్నారు నీ కుమారులు దూరము నుండి వచ్చుచున్నారు నీ కుమార్తెలు చంకనెత్తబడి వచ్చుచున్నారు నీవు చూచి ప్రకాశింతువు నీ గుండె కొట్టుకొనుచు ఉప్పొంగును సముద్ర వ్యాపారము నీ వైపు తిప్పబడును జనముల ఐశ్వర్యము నీ వద్దకు వచ్చును వంటెల సమూహము మిథ్యాను ఫాల లేత వంటెలను నీ దేశము మీద వ్యాపించును వారందరూ శేబ నుండి వచ్చెదురు బంగారమును ధూప ద్రవ్యమును తీసుకుని వచ్చెదరు యహోవా స్తోత్రములను ప్రకటించెదరు నీ కొరకు కేదారు గొర్రెమందలన్నయూ కూడుకొనును నెబాయేతు పొట్టేళ్ళు నీ పరిచర్యకు ఉపయోగ ఉపయోగములగును అవి నా బలిపీఠము మీద అంగీకారములగును నా శృంగార మందిరమును నేను శృంగారించెదను మేఘము వలెను ఎగయు గువ్వల వలెను గూళ్లకు ఎగసి వచ్చు వీరెవరు నీ దేవుడైన యహోవా నామమును బట్టి ఆయన నిన్ను శృంగారించినందున ఇస్రాయేలు పరిశుద్ధ దేవుని నామమును బట్టి దూరము నుండి నీ కుమారులను తమ వెండి బంగారములను తీసుకుని వచ్చుటకు ద్వీపములు నా కొరకు కనిపెట్టుకొనిచున్నవి తార్షీసు ఓడలు మొదట మెచ్చుచున్ కొచ్చుచున్నవి అన్యులు నీ ప్రాకారములను కట్టుదురు వారి రాజులు నీకు ఉపచారము చేయుదురు ఎలయనగా నేను కోపపడి నిన్ను గాని కటాక్షించి నీ మీద జాలిపడుచున్నాను నీ యొద్కు జనులు భాగ్యము తేబడునట్లు వారి రాజులు జయోత్సవముతో రప్పించబడునట్లు నీ ద్వారములు రాత్రింబగళ్లు వేయబడక నిత్యమూ తెరవబడి ఉండును నిన్ను సేవింపనొల్లని జనమైనను రాజ్యమైనను నిలవదు అట్టి జనములను నిర్మూలము చేయబడును నా పరిశుద్ధాలయపు అలంకారమై నిమిత్తమై లేబానోను శ్రేష్టమైన దేవదారు వృక్షములను సరళ వృక్షములను చెట్లను నీ ఎద్దుకు తేబడును నేను నా పాద స్థలములను మహిమపరచెదును నిన్ను బాధించిన వారి సంతానపు వారు నీ ఎదుటకు వచ్చి సాగిలపడెదురు నిన్ను తృణీకరించిన వారందరూ వచ్చి నీ పాదముల మీద పడెదురు ఎహోవ పట్టణమనియు ఇస్రాయేలు పరిశుద్ధ దేవుని సియోననియు నీకు పేరు పెట్టెదరు నీవు విసర్జించబడుటను బట్టియు ద్వేషించబడుటను బట్టి ఎవడనూ నీ మార్గమున దాటిపోవుటలేదు నిన్ను శాశ్వత శోభాతిశయముగాను బహుతరములకు సంతోషణ కారణముగాను చేసేదను యహోఅనగు నేను నీ రక్షకుడుననియు బహు పరాక్రమము గల యాకోపు దేవుడునగు నీ విమోచకుడుననియు నీకు తెలియబడినట్లు నీవు జనముల పాలు కుడిచి రాజుల చంటి పాలు త్రాగెదవు నేను ఇత్తడికి ప్రతిగా బంగారమును తెచ్చుచున్నాను ఇనుమునకు ప్రతిగా వెండిని కర్రకు ప్రతిగా ఇత్తడిని రాళ్లకు ప్రతిగా ఇనుమును తెచ్చుచున్నాను సమాధానమును నీకు అధికారులుగాను నీతిని నీకు విచారణకర్తలుగాను నియమించుచున్నాను ఇకను నీ దేశమున బలాత్కారము అన్న మాట వినబడదు నీ సరిహద్దుల్లో పాడు అను మాట గాని నాశనం మాట గాని వినబడదు రక్షణయే నీకు ప్రాకారములనియు ప్రఖ్యాతియే నీ గుమ్మములనియు నీవు చెప్పుకొందువు ఇక మీదట పగలు సూర్యుని ప్రకాశము నీకు వెలుగుగా ఉండదు నీకు వెలుగుచ్చుటకై చంద్రుడు ఇకను ప్రకాశింపుడు యహోవాయ నీకు నిత్యమైన వెలుగవును నీ దేవుడు నీకు భూషణముగా ఉండును నీ సూర్యుడికను అస్తమింపడు నీ చంద్రుడు క్షీణింపడు యహోవాయ నీకు నిత్యమైన వెలుగుగా ఉండును నీ దుఃఖ దినములు సమాప్తములగును నీ జనులందరూ నీతిమంతులై ఎందురు నన్ను నేను మహిమపరుచుకున్నట్లు వారు నేను నాటిన కొమ్మగాను నేను చేసిన పనిగాను ఉండి దేశమును శాశ్వతముగా స్వతంత్రించుకొందురు వారిలో ఒంటరి అయిన వాడు వేయి ఎన్నికలేనివాడు బలమైన జనమగును ఎహోవనగు నేను తగిన కాలమున ఈ కార్యమును త్వరపెట్టుదును ఆమెన్